డివైన్ సైన్, దైవ సంకేతం, ఆదివారం మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. ఆదికాండము రెండు ఇరవై నాలుగు. కాబట్టి పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై యుందురు. ఈనాటి దైవాంశము ఏక శరీరమై యుందురు. ఎఫెసీ ఐదు ముప్పై ఒకటి. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరమగుదురు. ఈరోజు నాకు వరుసకు చిన్నాయన గారి యొక్క గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్కు వెళ్ళాము. వారి పెళ్లి జరిగి యాభై సంవత్సరములు పూర్తి అయినవి. వారికి ఆరుగురు కుమార్తెలు, ఆరుగురు అల్లుండ్లు. వారందరికీ ఒక్కొక్క అబ్బాయి ఒక్కొక్క అమ్మాయి చొప్పున పన్నెండు మంది మనుమలు మన్మరాండ్రు. వారి ముని మనుమలు మన్మరాండ్రు ఐదుగురు. ఈ విధంగా దేవుడు వారిని పిల్ల పాపలతో ఆరోగ్యంగా సంతోషంగా జీవించున్నట్లుగా ఆశీర్వదించి తన కృపను అనుగ్రహించినాడు. అందుకే దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు. దైవిక వివాహ బంధం అనేది దేవుని ద్వారా ఏర్పాటు చేయబడిన ఒక పవిత్రమైన మరియు ఆశీర్వదింపబడిన సంబంధం. స్త్రీ పురుషులు ఇరువురి యొక్క సహకార సంబంధం. జీవిత భాగస్వామ్యంతో ప్రేమతో ఒకరికొకరు సహాయపడడం ద్వారా ఆశీర్వదించబడే పవిత్ర బంధం. ఇది దేవుని మహిమను ప్రతిబింబిస్తుంది, దేవుని స్వరూపాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము హెబ్రీ పదమూడు నాలుగు. వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను పానుపు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను. దేవుడు మనల దీవించి మన వివాహ బంధము పవిత్రమైనదిగాను నిష్కల్మషమైనదిగాను ఉండునట్లుగా దేవుడు మనకు తన కృప దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మా వివాహ బంధము నీ ద్వారా ఏర్పాటు చేయబడి పవిత్రముగా నిష్కల్మషమైనదిగా ఉండుటకు నీ కృప మాకు దయచేయుము. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.